నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఈ వీడియోలో రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీగా ట్రోలింగ్ అవుతున్నటువంటి అంశం నెల్లూరు లేడీ డాన్ నిడిగుంట అరుణ. ఎవరి లేడీ డాన్, ఎవరి ఖిలాడి అని నేను అనట్లేదు. సోషల్ మీడియాలో భారీగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఇంత భారీగా జరుగుతున్న లేడీ డాన్గా, కిలాడిగా పేరు ప్రఖ్యాతులు పొందిన ఈ అరుణ అనే ఆమె జీవిత ఖైదు అనుభవిస్తున్నటువంటి రౌడీ షీటర్ పేరోల్ కోసం చక్రం తిప్పింది అని డిస్కషన్ వినిపిస్తూ ఉంది. అయితే ఇందులో అసలు ఏం జరిగింది? ఒక సాధారణ స్థాయి మహిళ అసాధారణ విజయం సాధించింది అని నేను అనలేను, కానీ ఎందుకంటే అన్నిట్లో సగం, అందరిలో సగం, మేము మీకంటే గొప్ప అన్న భావంతో లేడీస్ దూసుకెళ్తున్నారు. అభినందిద్దాం. స్పేస్లో కూడా లేడీస్ వెళ్తున్నారు, చక్కగా గొప్పగా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఐఏఎస్, యంగ్ ఐఏఎస్గా కూడా లేడీస్ మన జెంట్స్ కంటే కూడా దూసుకెళ్తున్నారు. అది ఒక రకమైన ఇన్స్పిరేషన్, మోటివేషన్. అయితే మరి అదర్ సైడ్ ఇంతవరకు చాలా తక్కువగా రేర్గా సినిమాల్లో మాత్రమే ఉండే డాన్, నేర సామ్రాజ్యానికి అధిపతులు కూడా మహిళలు అవుతున్నారా? ఈ లేడీ డాన్గా చెప్పబడుతున్న అరుణ నేర సామ్రాజ్య చరిత్ర ఏంటి? ఇందులో ఏ పార్టీల పాత్ర ఎంతుంది? కేవలం ఒక మహిళ గురించి, ఆమె ఎదిగిన తీరు గురించి మనం సోషల్ మీడియాలో వస్తున్న వార్తల నేపథ్యంలో మాత్రమే విశ్లేషణ చేస్తున్నాం. ఇది డిస్క్లైమర్, అంతే తప్ప వేరే ఉద్దేశం లేదు. ఒకటైతే, రెండోది కేవలం ఈ లేడీ డానుగా చెప్పుతున్న పేర్కొంటున్న వార్తల్లో వస్తున్న ఒక వ్యక్తి గురించి మాత్రమే ప్రస్తావన చేస్తున్నారే అంటే, ఆమె ఒక రౌడీ షీటర్కి పేరోల్ ఇప్పించే స్థాయిలో సెక్రటేరియట్లో చక్రం తిప్పింది అంటే ఆ పేరోల్ ఇచ్చింది ఎవరు, ఆ సైన్ చేసింది ఎవరు, ఆ జీవో రిలీజ్ చేసింది ఎవరు, ఆ ఫైల్ మూవ్ చేసింది ఎవరు, దానికి రికమెండ్ చేసింది ఎవరు, అప్రూవల్ చేసింది ఎవరు, వాళ్ళ గురించి కూడా చర్చ జరగాల. అది తక్కువగా చర్చిస్తున్నాం, ఈ మహిళ గురించి ఎక్కువగా చర్చిస్తున్నాం. ఓవరాల్గా ఈ వీడియోలో ఎలా జరిగింది, ఈమె జీవిత చరిత్ర ఏ విధంగా పైకొచ్చింది, రౌడీ షీటర్ నేపథ్యం ఏంటి, వాళ్ళ ప్రణయ గాథ ఏంటి, గవర్నమెంట్లో ఎందుకు ఈ విధంగా జరిగింది, who is responsible అనే పలు అంశాలను విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ కాకుండా. అనూహ్యంగా మీకు కూడా కొన్ని విషయాలు తెలిసే అవకాశం ఉంది. ఫైనల్గా నచ్చినట్టయితేనే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
ఈ నెల్లూరు ప్రాంతంలో సాధారణ, అతి సాధారణ స్థాయిలో జీవితాన్ని ప్రారంభించి, ఈ మాట అనటానికి కారణం ఏంటంటే ఆమె లైఫ్ స్టార్ట్ చేసింది వెలుగు అనే ఒక సంస్థలో, స్కీమ్లో చిన్న ఎంప్లాయీగా స్టార్ట్ చేసిన జీవితాన్ని ప్రారంభించిన అరుణ మరి ఈరోజు ఇంత పెద్ద రాష్ట్ర స్థాయిలో చర్చించుకుంటున్న స్థాయికి ఎదగటానికి ఏ విధంగా ముందుకు వచ్చిందంటే, ఆ వెలుగు ఎంప్లాయీగా ఉన్న తర్వాత బొటిక్ అంటే చిన్న బట్టల షాపు నెల్లూరులో స్టార్ట్ చేసి చాలా చిన్న స్థాయిలో బిజినెస్ స్టార్ట్ చేసి అనూహ్యంగా జగన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సాధారణ మహిళ అసాధారణ స్థాయికి నేర సామ్రాజ్య అధిపతికి శాసించే విధంగా ఎదిగింది 5 సంవత్సరాల్లో. ఆమె మాటల్లో చెప్పవలసి వస్తే ఒక మాజీ మంత్రి కొడుకుతో సంబంధాలు, ఇన్ఫ్లుయెన్స్, ఒక ఎస్పీతో సంబంధాలు, ఇన్ఫ్లుయెన్స్, పెద్ద పెద్ద ఆఫీసర్స్తో సంబంధ బాంధవ్యాలు, హానీ ట్రాప్ అంటారో ఇంకోటి అంటారో, లేదా రాజకీయ నాయకుల అండదండలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు విచ్చల విడిగా దౌర్జన్యాలు, దోపిడీలు, గూండాయిజం, రకరకాల అక్రమాల దందా చేసి కోట్లాది రూపాయలకి అధిపతి ఎలా అయింది అనేది ఆలోచిస్తే, జీవిత ఖైదు అనుభవిస్తున్నటువంటి రౌడీ షీటర్గా ఉన్నటువంటి శ్రీకాంత్ నెల్లూరు సెంట్రల్ జైల్లో ఆయన 2007లో ఒక వైన్ షాప్ మేనేజర్ని హత్య చేయటం వల్ల ఆయనకి జీవిత ఖైదు పడింది. అప్పటి నుంచి 2010 నుంచి ఆయన యావజ్జీవ కారాగార శిక్ష నెల్లూరు జైల్లో అనుభవిస్తున్నారు. తర్వాత ఆ ఖైదీ 2014లో పరారైపోయారు జైలు నుంచి. 2018లో మళ్ళీ వెనక్కి వచ్చారు. ఈ 2014 నుంచి 18 వరకు కూడా జైలు నుంచి పరారైపోయి బయటికి వెళ్ళిపోయి జనజీవన స్రవంతిలో దందాలన్నీ చేసుకొని మళ్ళీ బ్యాక్ వచ్చేసి 2018లో జైలు జీవితం గడుపుతున్నారు. అయితే యావజ్జీవ శిక్ష పడిన ఈ ఖైదీతో ఈ అరుణ లేడీ డాన్గా చెప్పబడుతున్న ఆమె ప్రేమ వ్యవహారమా పెళ్లి వ్యవహారమా జరిగింది ఒకటి, నంబర్ 1. నంబర్ 2, అరుణ మొదటి భర్త ఈ విషయాల్ని అడ్డుపెట్టి ఆపే ప్రయత్నం చేసినప్పుడు ఆ అరుణ మొదటి భర్త యాక్సిడెంట్లో చనిపోయారు. దాని మీద కూడా కేసు విచారణ చేస్తున్న పోలీస్ అధికారి ట్రాన్స్ఫర్ కూడా అయ్యారు. దాని వెనక ఎవరున్నారనేది కూడా ఆలోచించాలా. రెండోది, ఇంత స్థాయిలో శ్రీకాంత్ నేరస్తుడితో ఈమె ప్రేమ వ్యవహారం ఎలా జరిగింది? ఆయన జీవిత ఖైదు జైల్లో ఉంటే ఈమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వం వారు తెచ్చిన దిశ యాక్ట్ లేదేం లేదు, దిశ పేరుతో దిశ యాప్ ఒకటి తీసుకొచ్చారు. దానికి ప్రచారకర్తగా చెప్పుకుంటున్నటువంటి ఈ లేడీ డాన్ అరుణ, కిలాడి అరుణ, దాని బేస్ చేసుకొని దాన్ని ఉపయోగించుకొని సాధనగా చేసుకొని రకరకాల రాజకీయ నాయకులతోటి పోలీస్ అధికారులతోటి పరిచయాలు పెంచుకొని వాళ్ళని ట్రాప్లోకి తీసుకొని అందరినీ బెదిరించే స్థాయికి వచ్చింది. ఇంకా వెలుగులోకి వచ్చిన అంశాలు ఏంటంటే, పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం ఎవరికైనా ట్రాన్స్ఫర్స్ కావాలంటే ఏమైనా పట్టుకుంటే ఇంక ట్రాన్స్ఫర్ చేపించేది సిఐఎస్ఐ స్థాయి ఆఫీసర్స్కి. పోస్టింగ్స్, ట్రాన్స్ఫర్స్, అక్రమ దందాలు, రౌడీయిజం, ఎలక్షన్స్లో కావచ్చు, ఇంకో రకంగా కావచ్చు, ఇద్దరు ఎమ్మెల్యేలు, నలుగురు ఎమ్మెల్యేల మద్దతు, ఒక మాజీ మంత్రి కొడుకు సపోర్టు, ఇన్ని రకాలుగా విచ్చలవిడిగా చలామణి అయ్యారు అప్పట్లో. మరి శ్రీకాంత్ని ఈమె జైల్లో ఎందుకు కలిసింది ఫ్రీక్వెంట్గా అంటే దిశ పేరుతో లోపలికి వెళ్ళి కలిసింది. కలవటానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అప్పట్లో పెద్దలు అవకాశం ఇచ్చారు అనేది తెలియవచ్చింది. కలిసి ప్రేమ వ్యవహారం నడిపించి ఆయన్ను ఉపయోగించుకొని రౌడీయిజం, గూండాయిజం నెల్లూరు తర్వాత పరిసర ప్రాంతాల్లో తిరుపతి, ప్రకాశం జిల్లాల్లో భారీగా దందా చేసినట్టుగా తెలియవచ్చింది. ఈ అసాధారణంగా ఎదిగినటువంటి ఈ మహిళ 2024 అసెంబ్లీ ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టిక్కెట్ ఆశించింది, భంగపడింది. టిక్కెట్ రాకపోయేసరికి సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశారు ఈ నిడిగంటి అరుణ. ఇండిపెండెంట్ అభ్యర్థిగా డైమండ్ గుర్తు కేటాయించారు వాళ్ళకి, ఆ గుర్తు మీద పోటీ చేశారు. ఆమెకి 594 ఓట్స్ వచ్చినాయి 2024 అసెంబ్లీ ఎలక్షన్స్లో. అంటే ఆ స్థాయికి ఎదిగింది అని చెప్పడం కోసం. సో 2024 అఫిడవిట్ ఆమె ఫైల్ చేసిన అఫిడవిట్ నేను పరిశీలించాను. అఫిడవిట్లో ఉన్న అంశాలను చూసినట్టయితే అన్నిట్లో ఆల్మోస్ట్ నిల్ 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 అనేది ఫిలప్ చేశారు. అంటే for example residential complexes nil, commercial complexes nil, fixed asset nil, అట్లా మరి అన్ని అంశాలు. ఇన్కమ్ గురించి ప్రస్తావన వచ్చినప్పుడు ఈమె కెనరా బ్యాంక్ నుంచి 2.5 lakhs loan ఉన్నట్టుగా చూపించారు. ఈమె ఖాతాలో ఉన్న అమౌంట్ 25.6 lakhsగా చూపించారు. సో ఇంకా మిగతావన్నీ కూడా ఏది కూడా అన్నీ కూడా నిల్ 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 అని పెట్టారు. ఒకటి. రెండోది, ఈమె ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసేసరికి ఇల్లిటరేట్, చదువు లేని ఒక మహిళ ఇంత అసాధారణ స్థాయికి ఎదిగినట్టుగా తెలియవచ్చింది, ఇల్లిటరేట్ ఉన్నటువంటి మహిళ. అయితే ఈమె నిన్న మొన్న మాట్లాడుతూ, నాకు అప్పట్లో శ్రీకాంత్ని ఉపయోగించి వాడుకున్న మనుషులు ఇప్పుడు సప్పుడు చేయట్లేదు, అవన్నీ నేను బయట పెడతా అంది. అంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎక్కడో గుండెల్లో గుబులు, ఆమె ఎవరి పేర్లు బయట పెడుతుందో. అప్పట్లో ఆయన్ని శ్రీకాంత్ని ఈమెని వాడుకొని ఉపయోగించుకొని ఇప్పుడు వాళ్ళు సప్పుడు చేయట్లేదని ఏమంటుంది. మరి ఏం కోపం వస్తే వాళ్ళ పేర్లు ఎవరు బయటపడుతుందో తెలియదు. నంబర్ 3, వ్యక్తిగత విషయాల్ని మనం ప్రస్తావించకూడదు. అయినప్పటికీ ఆమె చెప్పిన విషయాలు మాత్రమే నేను చెప్తున్నా, ఇది డిస్క్లైమర్ గుర్తుంచుకోవాలా. ఆమె రెండవ భర్త అని అనలేం, కానీ ఇంకొక అతను మోసం చేశారు ఆమెని. మొదటి భర్త చనిపోయిన తర్వాత, ఆ మోసం చేసిన తర్వాత ఆమెకి 7 సంవత్సరాల బాలుడు ఇప్పుడు ఉన్నాడు.
ఆయన మోసం చేసి వెళ్ళిపోయారు. ఆయన ఎవరో కూడా ఆమె చెప్పటానికి ఇష్టపడలేదు, అది వేరే పర్సనల్ విషయం. ఇప్పుడు ఆ బాలుడికి కూడా తండ్రి శ్రీకాంత్గానే ఈమె చెప్పి 7 సంవత్సరాల నుంచి ఆమెని మేనేజ్ చేస్తూ వస్తూ ఉంది. 2022 నుంచి ఈ కరడుగట్టిన నేరస్తుడిగా ఉన్నటువంటి శ్రీకాంత్కి ప్రేమ వ్యవహారం. ఈ మధ్యకాలంలో వాళ్ళిద్దరూ హాస్పిటల్లో రకరకాల భంగిమల్లో వీడియోస్ బయటకు వచ్చినాయి. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ కరడుగట్టిన నేరస్తుడు పేరోల్లో 30 రోజులు ప్లస్ 15 రోజులు ఎక్స్టెన్షన్ 45 రోజుల్లో బయటకు వచ్చి పేరోలు పేరుతోటి రకరకాల దందాలు చేసి వీళ్ళిద్దరు ప్రేమాయణం చేసుకొని మళ్ళీ వెనక్కి వచ్చారు. అది 2024 జనవరిలో కూడా పేరోల్లో ఆయన బయటకు వచ్చారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు ఈయన పేరోల్లో బయటికి తీసుకురావాలని ప్రయత్నం చేసినప్పుడు ఏం జరిగిందంటే ఇద్దరు ఎమ్మెల్యేలు రికమెండ్ చేశారు. ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో అభ్యర్థులు, ఎమ్మెల్యేలు. వాళ్ళు ఎవరనేది తేలాల్సిన అవసరం ఉంది. లేదా వాళ్ళు ఓవర్లుక్లో అందరూ వస్తుంటారు, పొరపాటున క్యాజువల్గా ఇచ్చి ఉండవచ్చు, అది ఒక అంశం. అయితే ఈమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అని ఒక సైడ్ వార్తలు వస్తూ ఉన్నాయి. ఆమె వైఎస్ఆర్ పార్టీలో కీలక పాత్ర పోషించిన విజువల్స్ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పుడు పెద్ద ఎత్తున మాట్లాడట్లేదు, కానీ టీడీపీకి సంబంధించిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో ఒక ఫోటో మాత్రమే బయటికి తీసుకొచ్చారు. ఆయన కూడా స్పందించారు, నాకు క్యాజువల్గా కలిసింది, షాలేసింది, పేరోల్ మీద లెటర్ ఇమ్ముంది, నేను ఇవ్వనని చెప్పానన్నారు. Very good, excellent, fine. అంత మాత్రం చేత టీడీపీకి సంబంధాలు అంటకట్టలేము. కానీ వాస్తవం ఏంటంటే ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు లెటర్ ఇచ్చిన నేపథ్యంలో జస్ట్ లైక్ that GO ద్వారా పేరోల్ బయటికి తీసుకురావటం అనేది చిన్న విషయం కాదు. ఎందుకంటే ఇక్కడ ఇంకొక క్లారిటీ మీకు సబ్జెక్ట్ పరంగా వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. జీవిత ఖైదీలు ఎవరైనా జైల్లో ఉన్నప్పుడు అసలు పేరోల్ ఇవ్వటానికే లేదా, పేరోల్లో బయటకు వచ్చాడు, బయటకు వచ్చాడు అని పెద్ద చర్చ ఏంది, what is this అంటే అసలు పేరోల్ ఇవ్వకూడదా జీవిత ఖైదీలకి అని కొంతమందికి డౌట్ వస్తూ ఉండవచ్చు. జీవిత ఖైదీలుగా ఉన్నప్పటికీ పేరోలు ఇచ్చే అవకాశం ఉంటుంది, సబ్జెక్టు 4 కండిషన్స్. ఒకటేంటంటే ఈ జీవిత ఖైదీకి ఇంట్లో ఏదైనా అంటే మరణాలు లాంటి అనివార్య పరిస్థితి, తప్పనిసరి పరిస్థితి కండిషన్స్ ఉంటే వీళ్ళు పేరోలు ఇస్తారు, వెళ్ళొచ్చు, రావచ్చు. రెండోది ఏంటంటే ఖైదీ ప్రవర్తన, అంటే ఈ ఖైదీ ప్రవర్తన బాగుంటే కూడా పేరోలు ఇవ్వచ్చు. మరి ఈ పర్టికులర్ రౌడీ షీటర్గా ముద్ర ఉన్నటువంటి జీవిత ఖైదు అనుభవిస్తున్నటువంటి శ్రీకాంత్ ఖైదీ ప్రవర్తన బాగలేదు. ఎందుకంటే జైలు అధికారుల మీద దాడులు, జైల్లో ఖైదీల మీద దాడులు, బయటకు వచ్చి పేరోలు పేరుతో నెల్లూరు హాస్పిటల్లో కాకుండా తిరుపతి హాస్పిటల్లో ఈ రాసలీలలు, బయట దందాలు, ఇటువంటి కార్యక్రమాల వల్ల ఖైదీ ప్రవర్తన బాగలేదు. అటువంటప్పుడు పేరోలు ఇవ్వటం అనేది క్వశ్చన్ మార్కు.
రెండోది ఏంటంటే ఇతను పేరోల్ ఇవ్వాలంటే ఈయనకి భద్రత విషయం ఒకటి, ఈయన బయటికి వెళ్ళటం వల్ల పబ్లిక్కి భద్రత, ఈ రెండు కూడా డేంజరస్. ఎందుకంటే ఈయన ఆల్రెడీ నేర చరిత్ర హత్య కేసులో నిందితుడు కాబట్టి. మూడో అంశం ఏంటంటే నేర తీవ్రత, ఈయన చేసిన నేరం చాలా తీవ్రమైనది, హత్యా నేరం కాబట్టి ఈ అంశాల మీద పేరోలు ఇవ్వాలి అంటే ఇంకొక లాస్ట్ అంశం ఏంటంటే ఈయన గతంలో జైల్లో నుంచి 2014 నుంచి 18 వరకు పరారై మళ్ళీ వెనక్కి వచ్చాడు. అంటే దీన్ని ఏమంటారంటే హై రిస్క్. ఈ 4-5 కారణాలు వల్ల పేరోలు ఈయనకి ఎలిజిబుల్ కాదు యాజ్ పర్ రూల్ నెంబర్ 23. అయినప్పటికీ ఈ అరుణ అనే ఒక లేడీ సెక్రటేరియట్లో ఎవరిని పట్టుకొని ఎవరి ద్వారా పేరోల్ జీవో రిలీజ్ చేయించుకుంది, GO number 1326 subject to correction. అయితే అది జస్ట్ లైక్ that వచ్చి ఉండి ఉండదు. ఈమె హనీ ట్రాప్లో ఒక ఎస్పీ ఉన్నారని, ఆయన ద్వారా సెక్రటేరియట్లో చక్రం తిప్పారని, ఇంకా అనూహ్యంగా రాష్ట్ర హోంమంత్రి వర్యులు నిన్న ప్రెస్ మీట్లో చెప్తూ జస్ట్ 4 days back ఈమె నేను హోమ్ మినిస్టర్ పేషి నుంచి మాట్లాడుతున్నాను అని ఒక కోవూరు సిఐకి ఫోన్ చేసి బెదిరించినట్టుగా కూడా హోమ్ మినిస్టర్ గారు స్వయంగా చెప్తున్నారు. మరి ఈమె మంచిదా చెడుదా అని నేను దాని జోలి వెళ్ళట్లేదు, వ్యక్తిగత విషయాల జోలి వెళ్ళటం లేదు. ఆమె సబ్మిట్ చేసిన అఫిడవిట్లో ఈమె మీద 2 కేసులు ఉన్నట్టుగా వెలుగులోకి వచ్చింది. ఆ 2 కేసుల నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్న చర్చ నేపథ్యంలో ఆమె నిన్న రాత్రి అంటే మంగళవారం రాత్రి 1:30 ప్రాంతంలో ఆమె హైదరాబాద్ వస్తూ ఉంటే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆమెని పూర్తిగా అదుపులోకి తీసుకొని ఈరోజు జడ్జి ముందు ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఇది లేటెస్ట్ అప్డేట్. ఈ జడ్జి ముందు ప్రవేశపెట్టినప్పుడు ఈమెని అదుపులోకి తీసుకున్నప్పుడు అసలు ఈమె వెనక, శ్రీకాంత్ వెనక ఏ రాజకీయ నాయకులు ఉన్నారు, ఏ ఏ నేరాలు చేశారు, ఎన్ని అక్రమాలు చేశారు, ఏమి దందా చేశారు, వీళ్ళన్నీ కూడా బయటికి తీయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక మనం ప్రస్తావించే అంశం ఓకే, ఆమె ఆ విధంగా పైకి వచ్చింది అనేది పక్కన పెడితే, శ్రీకాంత్ అనే ఒక నేరస్తుడితో ప్రేమాయణం జరిపిస్తుంది అనేది పక్కన పెడితే, ఈమె ఈ స్థాయికి రావటానికి రాజకీయ నాయకులు సహాయ సహకారాలు సపోర్ట్ ఉంది. అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన 5 సంవత్సరాలు, అందుకే ఈ స్థాయికి వచ్చింది. ఇప్పుడు నా క్వశ్చన్ కంక్లూజన్లో ఏంటంటే, ఈరోజు ఈయనకి పేరోల్ జీవో రిలీజ్ చేసింది ఎవరు? ఇద్దరు ఎమ్మెల్యేలు రికమెండేషన్ ఇచ్చినంత మాత్రాన Nellore SP, Tirupati SP, jail superintendent payroll ఇవ్వద్దు నో అని ఇన్ రైటింగ్ ఇచ్చారు. వాళ్ళు అంత విధిగా నో అని చెప్పి రైటింగ్లో ఇచ్చిన, హోమ్ మినిస్ట్రీలో ఉన్నటువంటి జాయింట్ సెక్రటరీ నో అని రాసిన, దీన్ని మించి పేరోల్ ఇచ్చారు అంటే అంతకంటే పెద్ద అధికారి ఎవరిని ఈమె ఏ విధంగా ఎవరి ద్వారా మేనేజ్ చేసింది, నంబర్ 1. నంబర్ 2, ఇటువంటి ఎలిజిబిలిటీ లేని వ్యక్తికి పేరోల్ ఇవ్వాలంటే అది ఖచ్చితంగా హైయెస్ట్ అథారిటీ ఉండాలా, అప్రూవల్. అది హోమ్ మినిస్ట్రీ పేషీలో పెద్ద వ్యక్తులు అయ్యి ఉండి ఉండాలా. సో ఎన్డీఏ ప్రభుత్వం మొదల నుంచి ఒక భరోసా ప్రజల్లో, రౌడీ షీటర్ల ఆట కట్టిస్తారు అని. మరి ఇది ఈ విధంగా జరగటం, ఈయన పేరోల్లో జూలై 30వ తారీఖు బయటికి రావటం, ఆంధ్రజ్యోతి పేపర్ వాళ్ళు దాన్ని భారీగా పబ్లిసిటీ చేయటం, వ్యతిరేకించటం, దాన్ని గమనించిన ఎన్డీఏ ప్రభుత్వం, టీడీపీ నేతృత్వంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వెంటనే వాడిని తీసుకొచ్చేసి వారం రోజుల్లో మళ్ళీ పేరోల్ క్యాన్సిల్ చేసి జైల్లో పెట్టడం హుటాహుటిన జరిగిపోయినప్పటికీ జరగాల్సింది జరిగింది. ఈ సంఘటన ద్వారా ఈ అనూహ్యంగా అక్రమాలకి రౌడీ సామ్రాజ్యాన్ని నడుపుతున్న జీవిత ఖైదీ శ్రీకాంత్ అండ్ వాళ్ళ ప్రియురాలుగా చెప్పబడుతున్న అరుణ విషయాలు బయటికిలోకి రావటం ఒక పార్ట్ అయితే, దీన్ని గవర్నమెంట్ నుంచి ఇష్యూ చేసింది ఎవరు, సైన్ చేసింది ఎవరు, రిలీజ్ చేసింది ఎవరు, అప్రూవర్ చేసింది ఎవరు, ఆ విషయాలను కూడా మనం ఖచ్చితంగా బయటికి తీయాలా, వెలుగులోకి రావాలా, వాటి మీద కూడా చర్చ జరగాల, ఇటువంటి రిపీట్ అవ్వకుండా ఉండాలా. ఇది తీరని మచ్చగా ఈ ప్రభుత్వానికి ఉంటుంది కాబట్టి దాని మీద నిష్పక్షపాతంగా ఇప్పుడు దర్యాప్తు జరుగుతుంది. అది వెలుగులోకి వచ్చిన తర్వాత అప్రాప్రియేట్గా దాని మీద చర్యలు తీసుకోవాలా, ప్రజల్లో ఒక భరోసా కలిగించాలా, ఇటువంటి నేర సామ్రాజ్యానికి ఆంధ్రప్రదేశ్లో స్థావరం లేదు అని. అది ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం ఆ విధంగా చేస్తుంది అని మనం ఆశించవచ్చు. నేనైతే ఆ విధంగానే వీళ్ళు ఇటువంటి విషయాలు మళ్ళీ జరగకుండా చూడటమే కాకుండా ఇవన్నీ దర్యాప్తులో వెలుగులోకి వచ్చినాక తగిన చర్యలు తీసుకుంటారని, వీళ్ళు చేసిన అఘాయిత్యాలు వెనక ఎవరున్నారో కూడా బయటికి పెడతారని ఆశిద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి. Thank you so much for watching.